SI ప్రమాణాల ప్రపంచం, the world of SI units. ఈ మహిళ కొంచెం ఆందోళన చెందుతున్నట్లుంది. ఏం జరుగుతుందో చూద్దాం రండి. అంకుల్, ఇక్కడి నుంచి స్టేషన్ ఎంత దూరంలో ఉంది?
4.
4? ఈ 4 ఏమిటి? అంకుల్, తర్వాత బస్సు ఎప్పుడు వస్తుంది?
11.
11. ఈ 11 ఏంటి? ఈ అరటిపండు ఎంతకు ఇస్తావు?
50.
50. ఈ 50 ఏమిటి? అందరూ ఎందుకు అసంపూర్ణ సమాచారం ఇస్తున్నారు? ఒక్కసారి ఆలోచించండి, మీరు అక్కడ ఉంటే ఈ ప్రశ్నలకు ఎలా సమాధానమిచ్చేవారు? బహుశా మీరు 4 కిలోమీటర్లు అనవచ్చు. మరియు రాత్రి 11 గంటలు. సరే, నాకు చెప్పు, మనం 4 కిలోమీటర్లు అని చెప్పినప్పుడు ఈ రెండు పదాల అర్థం ఏంటి? చూడు, 4 కిలోమీటర్లు రెండు ప్రదేశాల మధ్య దూరాన్ని మనకు తెలియజేస్తాయి. ఈ ఉదాహరణలో 4 అనే సంఖ్య ఉపయోగించబడింది మరియు కిలోమీటర్ అనే పదాన్ని ప్రమాణం అంటారు. English లో యూనిట్. ప్రమాణం అనగా యూనిట్ అంటే కొలతకు ఉపయోగించే ఒక స్కేల్. వివిధ భౌతిక పరిమాణాలు అనగా ఫిజికల్ క్వాంటిటీస్ను కొలవడానికి వివిధ యూనిట్లను ఉపయోగిస్తారు. కొలత కోసం ఒక ప్రామాణిక పద్ధతి అవసరాన్ని గురించి చర్చించామని మీకు గుర్తుందా? దాని గురించి ఈ వీడియోను చూడండి. మీకు తెలుసా, ప్రపంచంలో ప్రతి ఒక్కరూ ఉపయోగించే కొలత వ్యవస్థ ఉంది. ఈ వ్యవస్థలో మనం ఏ ప్రమాణాలు ఉపయోగిస్తామో వాటిని SI ప్రమాణాలు అంటారు. English లో SI units. ఆలోచించండి, మీరు ఏదైనా కొలిచి దానిని SI యూనిట్లను ఉపయోగించి రాయండి. అప్పుడు ప్రపంచంలోని ఏ మూలలోనైనా సరే ఎవ్వరైనా దాన్ని అర్థం చేసుకోగలరు. ఈ వ్యవస్థ 7 ప్రాథమిక భౌతిక పరిమాణాలు అనగా బేస్ ఫిజికల్ క్వాంటిటీస్లను ఉపయోగిస్తుంది. అవి పొడవు, ద్రవ్యరాశి, సమయం, విద్యుత్ ప్రవాహం, థర్మోడైనమిక్ ఉష్ణోగ్రత, పదార్థ పరిమాణం మరియు ప్రకాశించే తీవ్రత. ఇప్పుడు ఈ 7 ప్రాథమిక భౌతిక పరిమాణాలను కొలవడానికి 7 ప్రాథమిక యూనిట్ల జాబితా సృష్టించబడింది. ప్రాథమిక యూనిట్లు English లో బేస్ యూనిట్స్. వీడియోను పాజ్ చేసి ఈ ప్రాథమిక పరిమాణాలు మరియు వాటి యూనిట్లను చదవండి. ఈ ప్రాథమిక యూనిట్ల సహాయంతో మనం ఏ ఇతర భౌతిక పరిమాణాన్ని అయినా కొలవవచ్చు. దీనికి ఒక ఉదాహరణ చూద్దాం రండి. మనం ఘనపరిమాణం అనగా వాల్యూమ్ను కొలవాలి అనుకుందాం. ఘనపరిమాణాన్ని ఇలా కొలుస్తారని మనకు తెలుసు. పొడవు ఇంటూ వెడల్పు ఇంటూ ఎత్తు. పొడవు వలె వెడల్పు మరియు ఎత్తు కూడా రెండు బిందువుల మధ్య దూరాన్ని సూచిస్తాయి. కాబట్టి పొడవు యొక్క SI unit ఈ రెండింటికి కూడా అది మీటర్.
కాబట్టి మనం వీటన్నింటినీ ఒకదానితో ఒకటి గుణించినప్పుడు మనకు మీటర్ ఇంటూ మీటర్ ఇంటూ మీటర్ వస్తుంది. కాబట్టి ఘనపరిమాణం యొక్క యూనిట్ ఘన మీటర్, ఆంగ్లంలో మీటర్ క్యూబ్. ఘన మీటర్ కూడా ఒక SI unit, కానీ ఇది ప్రాథమిక యూనిట్, మీటర్ నుంచి తీసుకోబడింది. ప్రాథమిక యూనిట్ల నుండి తీసుకోబడిన కొత్త యూనిట్లను ఉత్పన్న యూనిట్లు అని అంటారు. English లో డిరైవ్డ్ యూనిట్స్. కాబట్టి ఘన మీటర్ ఒక వ్యుత్పన్న యూనిట్. వ్యుత్పన్న యూనిట్లను కనుగొనడానికి ప్రాథమిక భౌతిక పరిమాణాలు మరియు ఇతర భౌతిక పరిమాణాలు ఒకదానికొకటి ఎలా సంబంధం కలిగి ఉన్నాయో మనం తెలుసుకోవాలి. వేగం యొక్క ఉదాహరణతో దీనిని మనం అర్థం చేసుకుందాం రండి. దీని సూత్రం వేగం is equal to దూరము బై సమయం. ఒక కారు 20 సెకండ్లలో 100 మీటర్లు ప్రయాణించిందని అనుకుందాం. అప్పుడు వేగం 100 మీటర్లు డివైడెడ్ బై 20 సెకండ్లు is equal to 5 మీటర్లు పర్ సెకండ్. ఇక్కడ దూరం మరియు సమయం అనేవి ప్రాథమిక భౌతిక పరిమాణాలు. వీటి SI యూనిట్లు మీటర్ మరియు సెకండ్. వీటి నుండి కొత్త పరిమాణం ఏర్పడుతుంది, వేగం. కాబట్టి దీనిని వ్యుత్పన్న భౌతిక పరిమాణం అంటారు మరియు దాని యూనిట్ మీటర్ పర్ సెకండ్ వ్యుత్పన్న యూనిట్ అవుతుంది. దీని నుండి మనకు వ్యుత్పన్న యూనిట్ అనేది ప్రాథమిక యూనిట్లను కలపడం ద్వారా ఏర్పడిన యూనిట్ అని తెలుస్తుంది. ఇప్పుడు మీకోసం ఒక పని. మీరు ఈ వీడియోలో నేర్చుకున్న విధంగా త్వరణం మరియు పని యొక్క SI యూనిట్లను కనుగొనండి.